Friends, welcome back to our YouTube channel. ప్రముఖ సంస్థ వంటి ఇన్ఫోసిస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుండి international internship in strategist consulting and business development మనకి ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట సమ్మర్ ఇంటర్న్షిప్ కింద ఈ యొక్క ఇన్ఫోసిస్ కంపెనీ వాళ్ళు. ఈ వీడియోలో వచ్చేసి ఇన్ఫోసిస్ కంపెనీ పెయిడ్ ఇంటర్న్షిప్స్కి సంబంధించిన స్ట్రాటజీ, కన్సల్టింగ్ అండ్ బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడగలరు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకన్ యాక్టివ్లో పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ రావడం అయితే జరుగుతుంది.
కంపెనీ నుండి international internship in strategy consulting and business development కింద ఇన్ఫోసిస్ బెంగళూరు లొకేషన్ నుండి హైరింగ్ అయితే చేసుకుంటున్నారనమాట. అప్లికేషన్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను, అప్లై అయితే చేసుకోవచ్చు. జాబ్ డిస్క్రిప్షన్ విషయానికి వస్తే మనకి global internship program InStep ద్వారా బెంగళూరు లొకేషన్ నుండి అయితే మనకి హైరింగ్ అయితే చేసుకుంటున్నారనమాట. ఈ యొక్క InStep in is the global internship program of Infosys Limited వాళ్ళు హైరింగ్ అయితే కూడా చేసుకుంటున్నారనమాట. ఈ యొక్క ఎగ్జైటింగ్ ఆపర్చునిటీ అయితే మనకి ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. డ్యూరేషన్ వచ్చేసి మనకి ఎయిట్ టు టెన్ వీక్స్ అయితే ఉంటుందన్నమాట. Eight to ten weeks duration కింద అయితే మనకి ఈ యొక్క ట్రైనింగ్ అయితే కూడా మనకి ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. డేట్ వచ్చేసి మనకి summer two thousand twenty four internship అనమాట. మనకి ఎయిట్ టు టెన్ వీక్స్ వరకు అయితే ఇంటర్న్షిప్ అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి Infosys global headquarters in Bengaluru. Bengaluru లొకేషన్లో ఉన్న ఇన్ఫోసిస్ కంపెనీలో మనం జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క ట్రైనింగ్ పీరియడ్లో మనకి eight to ten weeks training పీరియడ్లో స్టైఫండ్ కింద వచ్చేసి మనకి జీబీపీ అయితే పే చేస్తారనమాట ఫైవ్ ఫిఫ్టీ వరకు. అంటే దగ్గర దగ్గర మనకి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్ అయితే మనకి స్టైఫండ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట, డిపెండింగ్ ఆన్ క్వాలిఫికేషన్ బట్టి కూడా. దానితో పాటు మనకి Infosys will be cover the cost of travel provide చేస్తారు. వీసా అండ్ అకామిడేషన్ కూడా కంపెనీ వాళ్ళు అయితే మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సెలక్షన్ క్రైటీరియా ఎలా ఉంటుందంటే students graduating before June two thousand twenty six వరకు బిఫోర్ గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్స్ ఎవరైనా సరే మీరు జాయిన్ అయితే అవ్వచ్చు. Mentoring by the Infosys leaders. Each student works with a mentor from the top echelon Infosys as well as team తోటి మనం వర్క్ చేయాల్సి ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఎగ్జైటింగ్ ప్రాజెక్ట్ మీద బేస్ చేసుకొని వర్క్ చేయాలి, దానికి సంబంధించిన లేటెస్ట్ టెక్నాలజీస్ మీద వర్క్ చేయాలి. వాళ్ళు కూడా మనకి గైడ్ చేస్తారు, దాన్ని బట్టి మనం వర్క్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. A pathway to convert your internship into a full time opportunity కూడా. ఇన్ కేస్ ఈ యొక్క ఇంటర్న్షిప్లో మీ యొక్క పర్ఫార్మెన్స్ చాలా బెటర్గా, అందరికన్నా బెటర్గా ఉంటే కనుక ఇదే యొక్క ఇంటర్న్షిప్గా ఈ యొక్క ఇన్ఫోసిస్ కంపెనీలో ఫుల్ టైం ఆపర్చునిటీ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందని వీళ్ళు మెన్షన్ చేశారనమాట. ఇంటర్న్షిప్ నుండి ఫుల్ టైం జాబ్ కూడా మీరు ఇక్కడ తెచ్చుకోవచ్చు, మీ మీరు ఇక్కడ వర్క్ ప్రాపర్గా చేసి తెచ్చుకోవచ్చు అనమాట.
సో ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ వచ్చేసి మనకి ఎవరైతే students with a business management background related ఉన్న వాళ్ళు, రియల్ టైమ్ ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్స్ చేసిన వాళ్ళు, లేకపోతే business career development, business planning, competitive intelligence, consulting, strategy related చేసిన ఈ యొక్క రిలవెంటెడ్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇది ఒక ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ అనమాట. టీసీఎస్ కంపెనీ నుండి వచ్చింది. ఎవరైనా తప్పనిసరిగా యూస్ అవ్వాలనుకుంటే కనుక తప్పనిసరిగా అయితే యూస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి గైస్. అప్లికేషన్ ఎప్పుడైనా క్లోజ్ అవ్వచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, వెంటనే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. Thanks for watching.